స్థానిక సంస్థల ఎన్నికలకు భయపడి బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం దాడులు చేస్తుందని, డిఎంహెచ్ఓ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తుందని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆర్ఎంపీలపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలపై ఎందుకు అధికారులచే పోలీసులతో దాడులు చేయిస్తున్నారని ప్రశ్నించారు. డిఎంహెచ్ఓను వివరణ కోరగా కలెక్టర్ ఆదేశాలతో సీజ్ చేశామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కనీసం అవగాహన లేకుండా జిల్లా వైద్యాధికారి ప్రవర్తిస్తున్నారని, విధులు నిర్వర్తించాలని, లేకుంటే రాజీనామా చేయాలని, లేదా లీవ్లో వెళ్లిపోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఆర్ఎంపీల విషయం ఉందన్న దానిని ప్రభుత్వ విప్ శ్రీనివాస్ మర్చిపోవద్దన్నారు. బీఆర్ఎస్ నేతలపై దాడులు చేస్తే చట్ట ప్రకారంగా వెళ్తామని అన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రామతీర్థపు రాజు, కౌన్సిలర్లు గోలి మహేష్, సిరిగిరి చందు, కొండ కనకయ్య, నరాల శేఖర్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనువాయితీగా వస్తున్న ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ అంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం సుమారుగా 50 నుండి 60 వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలలో ఫస్ట్ ఎయిడ్ కానీ అత్యవసర చికిత్స కానీ చేయడం జరుగుతూ ఉంది. వీరికి ప్రత్యామ్నాయంగా ఎవరు కూడా లేరు. వాస్తవంగా చెప్పాలంటే ఏ ఎమర్జెన్సీ అయినా, ఏ అర్ధరాత్రి అయినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా మరి గ్రామీణ ప్రాంతంలో వండుకుంటూ వారి గ్రామ ప్రాంత పేద ప్రజల సేవ చేసే ప్రక్రియలో మరి వారు ముందటుండి ఈ పరంపర కొనసాగుతూ ఉంది. చాలా గ్రామాలలో ఆర్ఎంపీ పిఎంపీపై ముఖ్యంగా కాంగ్రెస్ ఇతర ఆర్ఎంపీ సింపథైజర్లు ఉన్న ఏ పార్టీకి సింపథైజర్లు వాళ్ళందరిపైన ముఖ్యంగా చేయడం జరిగింది. చాలా హాస్యాస్పదం ఏంటంటే మరి ఇక్కడనే చందుర్తి మండలం కిష్టంపేటలో డాక్టర్ ఇస్మాయిల్ అని, మన ఇస్మాయిల్ అన్నాడు, మెడికల్ షాప్ ఉంది. ఆయన దగ్గరకు పోయి మరి ఏదో టెర్రరిస్ట్ పట్టుకున్నట్టు సిరిసిల్ల నుండి ఒక సిఐ, ఎస్ఐ, ఒక 15 మంది పోలీసు వాళ్ళు వచ్చి మరి ఆయన లేనప్పుడు ఆయనకు ఫోన్ చేసి రారా అంటే ఆయన ఎక్కడో ఉంటే ఎమర్జెన్సీగా పోలీసు వాళ్ళు పిలుస్తున్నారని మరి రావడం, అర్ధ గంటలో రావడము, ఆయన ప్రిమిసెస్ చెక్ చేస్తే ఆయన అన్ని లైసెన్సులు చూపడం అన్ని జరిగింది. ఆయన పక్కకే ఉన్న కాంగ్రెస్ సానుభూతి పరుడని ఇంకొక ఆర్ఎంపీని టచ్ కూడా చేయలేదు. అంటే మీరు ఏమున్నా ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ సానుభూతి పరంగా ఉన్న గ్రామీణ శాఖలో నాయకులు వాళ్ళు ముఖ్యంగా ఏ వృత్తిలో ఉన్నా కూడా ముఖ్యంగా ఆర్ఎంపీ పిఎంపీలు మరి భయభ్రాంతులు చేసి మీరు ఎన్నికలు గెలవాలని భావిస్తున్నారా అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. 2000 మొన్న మేనిఫెస్టోలో వాళ్ళు వైద్య రంగం అనే ఒక సబ్ హెడింగ్లో 8వ పాయింట్ ఏముందంటే, ఆర్ఎంపీ పిఎంపీలకు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 నెలల్లో 2009 అప్పుడున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ ప్రకారము వారికి గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళను చట్టబద్ధంగా ప్రాక్టీస్ చేసిన ప్రక్రియ సృష్టిందని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 8వ పాయింట్ వైద్య రంగంలో పెట్టడం కూడా జరిగింది. సంవత్సరం గడిచింది, 13 నెలలు అయిపోయినాయి, 14 నెలలు నడుస్తున్నది. మరి అయినా కూడా ఇప్పటివరకు ఆర్ఎంపీలకు శిక్షణ ఇవ్వకుండా, దాని పట్ల ఎటువంటి ప్రయత్నం చేయకుండా, శిష్యును అడ్రస్ చేయకుండా ఇవాళ మీరు ఈ భయభ్రాంతులు చేసే దాని వెనుక కారణం ఏంటి అని నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరే ఒక్క మాట నేను నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖండించడమే కాకుండా మరి ఈ జిల్లాలో ఉన్న ప్రతి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆర్ఎంపీ పిఎంపీ మన సోదరులందరూ కూడా మా పార్టీ క్యాడర్ మీ వెనువెంటే ఉంటుంది, దేనికైనా మేము మీకు సపోర్ట్ చేస్తామని మేము మీ ద్వారా హామీ ఇస్తూ ఉన్నాం. ఆలోచించాలి ఇవాళ ఇవన్నీ. మరే మా గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు ఈ జిల్లాలో ఉన్నది ఇద్దరిద్దరు ఒకరు బీఆర్ఎస్ ఓలు ఇలా మన ప్రభుత్వ విప్పు మరి vemulawada స్థానిక సభ్యులు. మీరు ఈ ఆర్ఎంపీ పిఎంపీలకు వ్యతిరేకులా? మీకు తెలిసి అధికారులు దాడులు చేస్తున్నారా మీ డైరెక్షన్లో, లేదంటే మీకు తెలియక దాడులు అవుతున్నాయా అని మీరు జవాబుదారు చెప్పాలి. నిన్న రాత్రి చాలా చోట్లల్లా క్లినికులు సీజ్ చేయడము జరిగింది. మరి ఇలా పొద్దుగాలనే మీకు పోయి కలవగానే దానికి ఏం లా లేదు, దానికి ఒక పద్ధతి లేదు, ఏం లేదు. తెరువు అనగానే ఎందుకు తెరిచిండ్రు? ఈ తెరిచిన దానిలో మరి అన్నీ తెరిచినప్పుడు నాంపల్లిలో శ్రీనివాస్ ఎందుకు తెరవలేదు అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఈ అధికారులకు ఒక రూల్స్ రెగ్యులేషన్స్ అనే విధానం ఏం లేదా? మీరు కేవలము ఎవరో ఒక రాజకీయ నాయకుని డైరెక్షన్లో మీరు పనిచేస్తున్నారా? అంటే అసలు తెలంగాణ రాష్ట్రంలో మరి లా అండ్ ఆర్డర్ కానీ ఏదన్నా ఈ లా ఆఫ్ the land మరి ఏదన్నా మీరు పాటించే విధంగా మీరు నడుచుకుంటున్నారా అని మేము అధికారులను కూడా ప్రశ్నిస్తాం.